Hi friends, welcome back to our channel DAKSHINYA Trendz. DAKSHINYA Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number sixty four, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇవాళ చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి సూక్ష్మ లోపాలేనండి, బట్ కానీ బ్రాండెడ్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా బ్రాండెడ్ అనమాట. అంటే బ్రాండెడ్లోనే వచ్చి మనకి భాగల్పూరిలో భాగల్పూరి ఒరిజినల్ ఉంటాయి చూసారండి, ఫ్యాన్సీ ఐటము అట్లా ఆ క్వాలిటీ. బట్ ఏంటంటే మీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే నేను చెప్తానండి, వివరం చెప్తాను. టస్సర్స్ ఉంటాయి చూడండి, టస్సర్స్లో కూడా ఫ్లెక్సిబుల్ అండి. టసర్ క్లాత్లో కూడా వచ్చి టసర్ పట్టు అండి. నార్మల్గా టసర్ నిలబడే టసర్ కాకుండా ఒకసారి దగ్గర నుండి చూపిస్తే మీ క్లాత్ అర్థమవుద్ది. ఇదిగోండి, లోపల షైనింగ్ కనపడుతుంది కదండి, ఇదంతా కూడా మనకి లోపల షిమ్మరీ ఉంటుంది. ఒక విధంగా చెప్పాలంటే స్పేస్ టస్సర్ అండి. ఇప్పుడు అట్లా అంటే ఏంటంటే ఇట్లాగా స్పేస్ టిష్యూ టస్సర్ అని చెప్పని చెప్పొచ్చు. ఎందుకంటే ఇట్లాగా షైన్ ఉన్న వాటిని ఇప్పుడు అలాగే పిలుస్తున్నారు. ఈ కలెక్షన్ అయితే ప్రెజెంట్ అయితే ఎవరి దగ్గర లేవండి, మన దగ్గర మాత్రమే స్పెషల్ ఆఫీస్ వేర్ అండి. నేను మళ్ళీ మళ్ళీ ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శారీ చూసేద్దాము. ఇది వచ్చి పళ్ళు పార్ట్ ఇలా వస్తుందండి. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. డిజైన్ అయితే కలర్స్ కూడా అండి మనకి నార్మల్గా వచ్చి ఎరుపు, తెలుపు, నలుపు అలా రావు. నేను ఒకసారి నేను మొత్తం one by one one by one చూపిస్తూ ఉంటాను, చూసేయండి. అది బ్లౌజ్ పార్ట్ అండి. శారీకి వచ్చేసి ఇందాక చూపించింది బ్లౌజ్ పార్ట్. వంకరగా చూపిస్తున్నారు, క్లారిటీగా చూపించండి మిమ్మల్ని. ఇదిగోండి క్లాత్ ఒకసారి మళ్ళీ దగ్గర నుండి చూపిస్తాను. ఇదిగోండి, ఇందులో వచ్చేసి ఇది మెత్తగా ఉంటుందండి. ఇదిగోండి, మనం అదే టసర్ అన్నామని చెప్పని చెప్పి మనకేం మందంగా బరువుగా అలా ఉండదు క్లాత్. ఎందుకంటే దగ్గర నుండి చూపిస్తుంది మీకు ఒకసారి క్లాత్ ఒక అవగాహన వస్తుందని చెప్పి చూపిస్తున్నాను. ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి, అట్లానే మరి సిల్క్ లా కూడా ఉండదు, మిక్స్డ్గా ఉంటుంది. అసలు చక్కగా మనకు ఆఫీస్ వేర్కి అయితే ఈజీ క్యారీయింగ్ ఉంటుంది. అలాగే జీరో పర్సెంట్ మెయింటెనెన్స్. మనం దీనికి ఏమి ఇస్త్రీలు అట్లా ఏం చేయక్కర్లేదండి. చక్కగా నీట్గా వాష్ చేయించుకొని, వాష్ చేసుకున్న తర్వాత జస్ట్ ఫోల్డ్ చేసుకుంటే నీట్గా బాగుంటుంది. బట్ కానీ అంటే ఒక టెన్ టైమ్స్ అట్లా యూస్ చేసిన తర్వాత కానీ ఐరన్ పెట్టించుకుంటే అది ఎప్పటికీ సారీ అలాగే ఉండిపోతుందండి. ఇవన్నీ కూడా వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్గా మనకు వచ్చేసి ఇవి బ్రాండెడ్ శారీస్ అండి. అంటే ఆ బ్రాండ్ పేరు చెప్పొద్దు అంటున్నారు, సో అందుకని నేను బ్రాండ్ పేరు అయితే రిలీవ్ చేయడం లేదు. ఇవన్నీ కూడా బ్రాండెడ్ శారీస్. బ్లౌజ్ ఏదో ఒకసారి చూపించండి, ఉందిగా, ఇటుంది బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ పక్కన ఉంటుందండి, పళ్ళు చూడు ఒకసారి. ఓకే, దీనికైతే పళ్ళు ఏం రాలేదండి, అంటే మొత్తం ఆల్ ఓవర్ ఇచ్చేసాడు. నేను పక్కన అంటే బ్లౌజ్ పక్కన ఉందనుకున్నాను, బట్ ఆల్ ఓవర్ అనమాట. ఒక్కసారి క్వాలిటీ మళ్ళీ ఇది కూడా చూపిస్తాను. ఇదిగోండి, సూపర్గా ఉంటుందండి. మనకి టసర్ అయితే ఇట్లా ఉండదు, ఇట్లాంటి ఫ్లెక్సిబిలిటీ ఉండదు. ఎందుకంటే ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే నేను చెప్పే క్వాలిటీ మీకు అర్థం అవ్వాలి కాబట్టి చెప్తున్నానండి. ఓకే, అలాగే ఇవన్నీ పటోలా డిజైన్స్ వస్తాయండి. ఒక్కసారి చూసేయండి, మొత్తం కూడా పటోలా ప్యాటర్న్ వస్తుంది. ఎంత క్లాస్గా ఉందండి. ఇదిగోండి మనకు వచ్చేసి ఇక్కడ ఇట్లా చిన్న బోర్డర్ కూడా, అంటే కొన్నిటికేనండి, అన్నిటికీ కాదు. చెప్పాను కదండి, ఇక్కడ చిన్న బోర్డర్ అంటే చిన్న బార్డర్లా వచ్చి చాలా క్లాసీగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా ఒకసారి చూసుకోండి. మనకంటే అటు సిల్క్ ఐటెంలా ఉండదు, ఇటు ఫ్యాన్సీ ఐటెంలా ఉండదు. చక్కగా ఈజీ క్యారీయింగ్ బాగుంటుంది. <clears throat> Sorry, దీనికి కూడా వచ్చేసండి పళ్ళు ప్యాటర్న్ ఏం లేదు, సపరేట్గా కడి అదే చిట్ పళ్ళు, ఒక లైన్ పళ్ళు లాగా ఇచ్చేసాడు. ఇది బ్లౌజ్ ప్యాటర్న్ అండి. నెక్స్ట్ వన్ చూద్దాము. ఓకేనండి, నెక్స్ట్ చూద్దాము. ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడానండి, మొత్తం కూడా పేస్టల్ కలర్ కాంబినేషన్స్ అండి. కామెంట్ సెక్షన్లో ఒక మేడం అడుగుతున్నారు కలర్స్ చెప్పండి అని చెప్పని. ఏం చెప్తానండి, వీటిని పేస్టల్ కలర్స్లో ఉంటాయి కాబట్టి అన్ని కలర్స్ చెప్పలేను. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. చాలా డిఫరెంట్గా ఉందండి డిజైన్ అయితే, మొత్తం కూడా పటోలా ప్యాటర్నే వచ్చేస్తాయి. <clears throat> Sorry, ఓకేనండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అంటే కొన్నిటికైతే పళ్ళూస్ వచ్చినాయి, కొన్నిటికైతే పళ్ళూస్ అయితే ఇవ్వలేదు. అంటే ఏంటంటే ఆల్ ఓవర్ ఇచ్చేసారనమాట. I mean మొత్తం కూడా వచ్చేసి చిట్ పళ్ళులు, కడి పళ్ళులు ఇచ్చారు. కొన్నిటికి మాత్రం పళ్ళు ప్యాటర్న్స్ అనేవి వచ్చినాయి అనమాట. One by one one by one చూపిస్తున్నానండి. మీకు నచ్చింది నచ్చినట్లుగా మీరు బుక్ చేసేసుకోండి. ప్రైజింగ్ అన్ని డీటెయిల్స్ చెప్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చి ఇవన్నీ కూడా బ్రాండెడ్ శారీస్, అలాగే సూక్ష్మ లోపాలండి. ఎక్కడన్నా మిస్ప్రింట్స్ అండి, ఎక్కడైనా మిస్ప్రింట్స్. ఇదిగోండి అందులో ఉన్న ప్రాబ్లం కూడా నేను చూపిస్తాను. ఇదిగోండి జస్ట్ ఇట్లా, అసలు అవి మనకి కనపడని కూడా కనపడవండి, మనకి వెతికినా కూడా దొరకవు. అంత చాలా తక్కువ, అంత చిన్న మిస్టేక్స్ అనమాట. మొత్తం కూడా వచ్చేసి చాలా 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 సూక్ష్మ లోపాలండి, చాలా చిన్న సూక్ష్మ లోపాలు. అసలు ఎక్కడ కూడా నాకైతే నోటీస్ అవ్వలేదు, బట్ అయినా కూడా మిస్ప్రింట్స్ అనేది ఏదైనా ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. ఈ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో. మనకు వచ్చేసి పైన వచ్చి డిజైన్ ప్యాటర్న్ వచ్చేస్తుంది, కిందది వచ్చేసి మనకి ఇట్లా బోర్డర్ కాన్సెప్ట్ లాగా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి కింద హ్యాండ్ పర్పస్ బోర్డర్ కూడా ఇచ్చేసాడు. అంటే శారీని బట్టి మనకి బ్లౌజ్ అనేది వాడు ఇచ్చాడండి. కంపల్సరీగా బార్డర్ అనేది అయితే లేదు. ఓకే, కాంబినేషన్ అయితే ఇవి కొంచెం కొంచెం అంటే డిజైన్ సేమ్ ఉన్నాయి కానండి, కొంచెం little bit of colour variations అయితే ఉన్నాయి. అంటే డిజైన్ ఒకటే కాకపోతే కలర్ వేరియేషన్స్ ఉన్నాయి, అందుకే ఒక త్రీ పీసెస్ దాకా వచ్చినాయి. ఇంకో విషయం ఏంటంటే చెప్పాను కదండి, చాలా చాలా చిన్న సూక్ష్మ లోపాలండి, ఎక్కడన్నా మిస్ప్రింట్ రావచ్చు రాకపోవచ్చు. ఇదైతే ఇది డిఫరెంట్ కాన్సెప్ట్. మొత్తం కూడా పటోలా డిజైన్స్ వచ్చేస్తాయండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి స్పేస్ టిష్యూ టసర్స్ వస్తాయండి. టసర్లో కూడా స్పేస్ టసర్ అనమాట. ఇప్పుడు స్పేస్ సిల్క్ అని, స్పేస్ టిష్యూ అని అట్లా బాగా ట్రెండ్ అవుతున్నాయి. అందులోనే స్పేస్ టసర్ వస్తుందండి. ఇంతవరకు ఎవరి దగ్గర మార్కెట్లో అయితే ఈ శారీస్ అయితే రాలేదు, మన దగ్గరే ఉన్నాయండి ప్రజెంట్ అయితే. అలాగే వచ్చేసి ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్ వస్తాయి. అలాగే ప్యాటర్న్స్ కూడా అందరికీ ఎక్కువండి ఈ శారీస్, అందరికీ నచ్చాలని అంటే ఒక ఒక టైప్ ఆఫ్ డిఫరెంట్ టైప్గా తీసుకునే వాళ్ళకి మాత్రమే నచ్చుతాయండి శారీస్ వచ్చేసి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ పార్ట్.